K Plus News Network presents.
ఎస్బిఐ మేనేజర్ ను సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలి బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుర్రప్ప నాయుడు. బార్ అసోసియేషన్ సంబంధించి డిపాజిట్ మొత్తాన్ని గతంలో అసోసియేషన్ లో పనిచేసిన జనరల్ సెక్రటరీతో కుమ్మక్కై బ్యాంక్ మేనేజర్ ఆర్థిక లావాదేవీలు జరిపారని బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుర్రప్ప నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. జనరల్ సెక్రటరీ విధానాలను నచ్చక జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించి సెక్రటరీ తొలగించామని, కానీ కోర్టు ఆవరణలో ఉన్న ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్తో కుమ్మక్కై ఆర్థిక లావాదేవీలు జరిపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా న్యాయవాదులను బ్యాంక్ మేనేజర్ దుర్భాషలాడి అవమానపరిచారని, తన విధులను నిర్వహించడం లేదని పలు విమర్శలు కూడా ఉన్నాయని, ఇలాంటి వారిని ఎస్బీఐ యాజమాన్యం ప్రోత్సహించకుండా వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అంటే అరవై మంది ఎక్కువ ఒక మంది వచ్చి అడ్డం చెప్తే నువ్వు వింటావా?
ఎనిమిది మంది మాట తుంగలో దొక్కి ఒక్కడు చెప్తే దానికి నిలబెడతాడా ఈ పోటుగాడు?
ఎంత దుర్మార్గం ఇది!
సమాధానం లేదు సార్, గమ్ముడు కూర్చుంటాడు. ఏమంట అసలు ఎంత నెగ్లెజెన్స్ అతనికి, ఎంత నెగ్లెజెన్స్ ఉంది అతనికి, సమాధానం
అంత నెగ్లిజెన్స్ తెలిసినా మీరు ఏం చేసుకుంటారు?
ఏదో కోఆపరేట్ చేస్తానులే బ్రాంచ్ మేనేజర్ మనము.
డబ్బులు విత్డ్రా చేసుకోమంటే ఆయన ఈడంట. ఆయన
ఇప్పుడు ఇట్టే ఉంటే కనుక ట్యాంపరింగ్ చేసే రెండు మేము క్లోజ్ చేసుకోవడానికి నాకు పవర్స్ ఉన్నాయి. ఆ ట్రెజరర్ ఉన్నాడు, ప్రెసిడెంట్ ఉన్నాడు, ఇద్దరం కూడా ఈ బ్రాంచ్ లో మాకు డబ్బు లేదు, ఈ బ్రాంచ్ మీద నమ్మకం లేదు అని రాసిస్తాం. మాకు డబ్బులు మాకు డ్రా చేయండి.
అతని పైన యాక్షన్ తీసుకోవాలా?
అతని పైన యాక్షన్ తీసుకోవాలా?
మేనేజర్ పైన యాక్షన్ తీసుకోవాలా?
మేనేజర్ పైన యాక్షన్ తీసుకోవాలా?
సార్, అడ్వకేట్ అంత సులభమేనా ఇప్పుడు?
సార్, ట్రెజరర్ ఉన్నాడు. లోపల లోపల పోయి అడుగుపోండి ఒకసారి, ఎందుకు దాని గురించి కూడా అడగండి.
మీరు అడగండి సార్. మేము కడప బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి బార్ అసోసియేషన్ మెంబర్స్ చేత ఎన్నిక కాబడినటువంటి వ్యక్తిని కొన్ని కారణాల మూలంగా గతంలో మొన్నటి వరకు ముప్పై ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ చెక్ అదే అకౌంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాము. కానీ సెక్రటరీ కొన్ని మాకు తెలియకుండా కొన్ని పనులు తప్పుడు పనులు చేసినాడని చెప్పి అతన్ని చెక్ పవర్ తీసేసి ట్రెజరర్కి అప్పగించినాము. యాజ్ పర్ బైలా ప్రకారంగా ఇచ్చేసినాము, బైలా ఇచ్చేసినాము. తర్వాత మొత్తం అతనికి ఏం కావాలో బైలా ఇచ్చినాము. ఆపరేషన్ మీరు ఏ విధంగా చేయండి అని చెప్పేసి కూడా ఇచ్చినాము. ఆయన వారం రోజులైంది. బైలా ప్రకారంగా మేము అంటే బార్ అసోసియేషన్ అకౌంట్ ద్వారా కొన్ని లక్షల రూపాయలు ఇక్కడ డిపాజిట్ చేయడం జరిగింది. ప్రతి నెల మాకు మా బాయ్స్కి అయితేనేమి, పేపర్ బిల్స్ అయితేనేమి, వాటర్స్కి అయితే మొత్తం డబ్బులు ఖర్చు అవుతాయి ప్రతి నెల. మేము ఒకటో తారీఖున ముప్పయో తారీఖున రెజల్యూషన్ పాస్ చేసి అతనికి ఇచ్చినాము. ఈ పొద్దు ఆరో తారీఖు అవుతుంది. ఆ మేము ఇచ్చిన రెజల్యూషన్ని కాపీని గౌరవించకుండా, మా బార్ అసోసియేషన్ సభ్యుల్ని గౌరవ గౌరవించకుండా, మేము ఇచ్చిన లెటర్ ప్యాడ్ ప్రెసిడెంట్గా నేను లెటర్ ప్యాడ్ ఇస్తే ఆ లెటర్ ప్యాడ్ను కూడా తుంగలో తొక్కేసి నేను డబ్బులు ఇవ్వను మీకు అనేటువంటి స్థితిలో ఉండి ఎవరో ఒక అనామకుడు వచ్చి ఒక లేఖ ఇస్తే, ఇది ఒక సభ్యుడు లేఖ ఇచ్చినాడు, నేను నిలబెడుతున్నాను అని చెప్పి చెప్పి మాతో చెప్పడం జరిగింది. ఇదే ఇదెక్కడి ఇదెక్కడి న్యాయం అండి? మాకు బార్ అసోసియేషన్ జనరల్ బాడీ మీటింగ్లో మెజారిటీ సభ్యులు అతన్ని తీసేసి ట్రెజరర్ను అపాయింట్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మీరంతకు మీరు ఇవ్వాలి కానీ డబ్బు మీరు రేపిస్తా మన్నాడిస్తా అంటే మీ ఇంటి డబ్బులు ఇస్తున్నారా? మేము డిపాజిట్ చేసిన డబ్బులే మాకు ఇవ్వమని నెల ఖర్చులు ఇరవై వేలు ముప్పై వేలు ఈ పొద్దు ఆరో తారీఖు మా వాళ్ళకు జీతాలు ఎవరు ఇవ్వాలి చెప్పండి అని మేము ఖచ్చితంగా అడిగితే మేము హెడ్ ఆఫీస్కి పెట్టినాము, ఆ ఆఫీస్కి పెట్టినాము, ఇంకా రావాలా అని చెప్పి కుంటి సాకులు చెప్తున్నాడు. అంటే ఆపోజిట్ వ్యక్తులతోటి కుమ్మక్కైపోయి లక్షల రూపాయల కుమ్మక్కైపోయి గత మూడు సంవత్సరాల నుంచి ఇదే బ్రాంచ్ మేనేజరు వాళ్ళు ఏం జరుగుతుందో ఏమో మాకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు నిదర్శనము, మేము మా సెక్రటరీ ఫ్రాడ్యులెంట్ పాల్గొన్నాడని చెప్పి అతను బార్ అసోసియేషన్ నిర్ణయాలకు విరుద్ధంగా పోతున్నాడని చెప్పి అతను తీర్మానం చేసి మార్చినాం. వీళ్ళందరూ కూడా అడ్వకేట్సే. నేను ఒక్కరిని ప్రెసిడెంట్గా తీర్మానం చేసింటే తప్పు. దాదాపుగా ఆ రోజున నూట యాభై మంది సభ్యులు తీర్మానం ఏకగ్రీవంగా తీర్మానం చేసి తీసేసినాం. అది ఇచ్చే లెటర్ ప్యాడ్ మీద గౌరవించరు. నేను ఒక లెటర్ ప్యాడ్ మీద సంతకం పెట్టి జిల్లా జడ్జి గారికి ఇస్తే ఆ వాళ్ళు జడ్జి గారు మొత్తం అందరూ కూడా రెస్పెక్ట్ ఇస్తారు. జడ్జి గారు అట్లా రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకు? ఆ లెటర్ ప్యాడ్ మీద ఉంది కాబట్టి. వ్యక్తిగా నన్ను ఇక్కడ చూడడం లేదు, అది బార్ అసోసియేషన్ కాబట్టి వ్యక్తిగా నన్ను గౌరవిస్తున్న ప్రెసిడెంట్ అని చెప్పేసి ఆ గౌరవం ఇవ్వకుండా ఒక చిన్న బ్రాంచ్ మేనేజరు ఒక ప్రెసిడెంట్ అనేది గౌరవం లేకుండా రెస్పెక్ట్ లేకుండా చిన్న సమస్యను పెద్ద సమస్య క్రియేట్ చేసి అతనికి గతంలో ఉన్నటువంటి సెక్రటరీకి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయేమో అనేటువంటి అనుమానం మాకైతే ఉంది. ఇంకా ఈ బ్యాంక్ మేనేజర్ను ఇంకా బార్ అసోసియేషన్ కన్నా రాజ్యాంగేతర శక్తులు ఏదో ప్రభావితం చేస్తున్నాయి, రాజ్యాంగేతర శక్తులు ప్రభావితం చేస్తున్నందు మూలంగానే అతను మాకు డబ్బులు ఇవ్వడం లేదు. కాబట్టి మమ్మల్ని మా డబ్బులు మేము తీసుకోకుండా ఉండడానికి అతని మీద మేము కేసు పెడుతున్నాము. అతను ఈ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలా. అతనికి బ్యాంక్ నిర్వహణ, బ్యాంక్ మేనేజర్ అంటే అతనికి ఏ బాధ్యతలో తెలియడం లేదు. భయం అంటే అతనికి ఏం చేయాలో నాకు అర్థం కాదు సార్ అంటాడు, మేనేజర్ అంటాడు, ఆర్ఎం అంటాడు, చీఫ్ మేనేజర్ అంటాడు.
కౌన్ కన్స అడ్వకేట్ అంటాడు, ఇవన్నీ చెప్తున్నాడు. అంటే అతనికి మా బార్ అసోసియేషన్ కంటే వేరే వ్యక్తులు ప్రభావితం చేస్తున్నారు. మా బార్ అసోసియేషన్ను నిర్లక్ష్యం చేసి అవమానించినాడు అతను. దాదాపుగా ఆరు వందల నలభై ఐదు మంది లాయర్లను అవమానించినాడు. కాబట్టి అతని మీద మేము కేసు పెట్టాలనుకుంటున్నాము. అదేవిధంగా మాకు డబ్బులు ఇప్పుడు ఇచ్చేంత వరకు మేము వెళ్ళాము. రేపు జీతాలు ఇవ్వాలా, రేపు మేము సీఎం గారిని కలవాలా, దీక్షలకు ఖర్చులు ఉన్నాయి, మరి బాయ్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, ఎవరు ఇస్తారు? అతని జోబి నుండి ఇస్తారు చెప్పండి. మేము డబ్బులు సేవింగ్ ఏం చేసుకునేది ఏదంటే మీ డబ్బులు అడుగుతుంటే తప్పు, మీ డబ్బులు అడుగుతుంటే తప్పు, మా డబ్బులు అడుగుతున్నాం. అది కూడా రెజల్యూషన్, అధికారికంగా రెజల్యూషన్ ఇచ్చినాము. అదే రెజల్యూషన్ జడ్జి గారికి ఇచ్చినా కూడా గౌరవిస్తారు. మరి మీరు ఎందుకు గౌరవించడం లేదు? నాకు స్ట్రైట్ అవే క్వశ్చన్ చెప్పు. నేను ఇచ్చిన లెటర్ ప్యాడు, రెజల్యూషన్ ఇచ్చిన లెటర్ ప్యాడు జడ్జి గారికి ఇస్తే గౌరవిస్తారు, మీరు ఎందుకు గౌరవించడం లేదు? దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో మాకు బయటికి రావాలా, దీని వెనుక ఎవరున్నారో వ్యక్తులు ఎవరో రావాలా. నేను తక్షణమే బ్యాంకింగ్ మేనేజర్ను అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నాడు. అతనికి మేనేజర్ అంటేనే అతనికి బాధ్యతలు తెలియవు. అటువంటి వ్యక్తిని పెట్టడం మూలంగా మీ ప్రజల డబ్బుకు డోకా ఉండదు, భద్రత ఉండదు. కాబట్టి అతనిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కడప.